సీపీఐ ఎం ఎల్ మాస్ లైన్ ఆర్మూర్ సంయుక్త మండల కమిటీ ఆధ్వర్యంలో నూట తొంభై ఏడవ జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా వారికి విప్లవ జోహార్లు అర్పిస్తూ తన ఆశయాన్ని, తన లక్ష్యాన్ని మనం పరిపూర్తి చేయడానికి ఒక ప్రతిజ్ఞ పూనాల్సిన అవసరం అయితే ఉందని నేను భావిస్తా ఉన్నాను. ఈ నేపథ్యంలో ఈ సమాజంలో, ఈ చరిత్రలో, ప్రకృతి చరిత్రలో పుట్టడం గిట్టడం సర్వసాధారణం, దాని ప్రక్రియ కూడా. అందులో భాగంగానే జ్యోతిరావు పూలే నూట తొంభై ఏడు సంవత్సరాల క్రితం జన్మించి తన అతి చిన్నతనంలోనే తల్లి ప్రేమకు దూరమై, తల్లిని భౌతికంగా దూరమై తండ్రి పెంపకంలో దాదాపుగా ప్రాథమిక విద్య అభ్యసించి తండ్రికి వ్యవసాయంలో చేదోడు వాదోడుగా ఉంటూ అదే సమయంలో ప్రపంచాన్ని, దేశంలో ఈనాటికి కూడా మనువాద సిద్ధాంతాన్ని ముందు తీసుకెళ్ళడానికి మోడీజీ చేసే ప్రయత్నాన్ని మనం అందరం కలిసి దాన్ని వ్యతిరేకించకపోతే మోడీ ఈ రోజు చెప్తున్న ఏ ఈ సనాతన ధర్మాన్ని, సనాతన పద్ధతుల్ని మనం వ్యతిరేకించకపోతే ఇది దాదాపుగా జ్యోతిరావు పూలే చేసిన కృషి, ఆ కృషిని కూడా మనం ముందుకు తీసుకెళ్ళడానికి చేసి అది చేస్తేనే నిజంగా కూడా ఏదైతే ఇవాళ జయంతి సందర్భంగా తను చేసిన కృషిని జ్ఞాపకం చేసుకుంటున్నామో అది నిజంగా నివాళులర్పించిన వాళ్ళం అవుతాం జ్యోతిరావు పూలే అని చెప్పేసి గుర్తు చేస్తూ, ఏది ఏమైనా మనం అందరం కూడా జ్యోతిరావు పూలే రచనల్ని చదవాలి, చైతన్యం తెచ్చుకోవాలి, చర్చించాలి. ఈ కుల వ్యవస్థకు వ్యతిరేకంగా వర్గ పోరాటాన్ని నిర్మించడానికి పూనుకోవాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం కల్పించిన ఆర్మూర్ సంయుక్త మండల కార్యదర్శికి, అట్లాగే కమిటీకి, హాజరైన వాళ్లకు పేరు పేరున ఉద్యమ అభినందనలు తెలుస్తా ఉన్నాను.
బీజేపీని అధికారంలోకి రాకుండా చేసినప్పుడు మాత్రమే మనం నిజమైన నివాళులర్పించిన వాళ్ళమవుతాం. అలాంటి పోరాటాల కోసం, ఆయన ఆశయాలను ముందరు తీసుకోవటం కోసం మనము ఉద్యమించాలని చెప్పి ఆ సాంఘిక సంస్కర్తకు, సాంఘిక విప్లవకారుడికి మనం నిజమైన నివాళులర్పించిన వాళ్ళమవుతామని చెప్పి కోరుతూ.